ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేశారు, తెలంగాణకు అన్యాయం చేశారు బీజేపీ ప్రభుత్వం అన్నారు. ఆయన వ్యక్తిగతంగా ఎక్కడ ఎవరిని కూడా విమర్శించలేదు అధ్యక్ష. సీఎం గారు కూడా మాట్లాడాల్సిన విధానంలో అక్కడి నుంచి కేటీఆర్ గారు రిమార్క్స్ చేశారు కాబట్టి సీఎం గారు మాట్లాడారు అధ్యక్ష. ఇక్కడ తను సంబంధం లేని విషయాలు మాట్లాడుకుంటూ అసలు సబ్జెక్ట్ వదిలిపెట్టి మూసీ నదికి పైసలు రాలేదని బాధపడతారు, దానికి పైసలు రాలేదని బాధపడతారు అంటే ఆయన చెప్పే విధానం ఎట్లుంది అని అంటే ఏదో డబ్బులు వస్తే కాంగ్రెస్ పార్టీ అవినీతి చేసుకొని సొమ్ము కాజేసుకుందామని చూస్తాము అన్నట్టుగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. అది కరెక్ట్ కాదు అధ్యక్ష. రాహుల్ గాంధీ గారి గురించి పదే పదే పేరు తీస్తా ఉన్నారు అధ్యక్ష. ఇక్కడ నుంచి మోడీ గారి పేరు ఎవరం కూడా తీయలేదు అధ్యక్ష. సభలో లేని వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ మళ్ళీ సీఎం గారి సీటు గురించి పదే పదే అక్కడి నుంచి కామెంట్స్ వస్తున్నాయి అధ్యక్ష. ఇదైతే ఉందో రెచ్చగొట్టి సబ్జెక్టును డీవియేట్ చేసి డైల్యూట్ చేసి దీని సీరియస్నెస్ పోడగొట్టడానికి ఆ రెండు బెంచ్లు కూడా ప్రయత్నం చేస్తా ఉన్న అధ్యక్ష. దీన్ని సీరియస్ గా తీసుకొని మహేశ్వర్ అన్న, ఇది మీరు సపోర్ట్ చేస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా? ఇప్పుడు మేమేదైతే మాట్లాడినామో మనకు రాలేదు, ఫండ్స్ ఎందుకు రాలేదు, రావాల్సిన అవసరం ఉందా లేదా, రావడానికి మనం ఏం చేయాలి, ఈ విషయాల గురించి మాట్లాడితే మేము కూడా స్పందిస్తాం అధ్యక్ష. లేకుండా ఆయన పర్సనల్ అటాక్స్ చేస్తూ, పర్సనల్ విమర్శలు చేస్తూ, పార్టీలను విమర్శలు చేస్తూ మీరు మాట్లాడితే, సీఎం గారు బయట మాట్లాడితే మీరు కూడా బయట ప్రెస్ ముందు మాట్లాడండి. కానీ అసెంబ్లీలో సీఎం గారు మాట్లాడిన దాని మీద ఇక్కడ మీరు రెస్పాండ్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఇది ఏదైతే సబ్జెక్ట్ మీద నడుస్తుందో ఆ సబ్జెక్టు మాత్రం బయట మాట్లాడమని చెప్పండి అధ్యక్ష.
మహేష్ రెడ్డి గారు కంక్లూడ్ చేయండి. మీ సమయం కూడా ఇప్పటికే మీకు పది నిమిషాలు ఎక్కువ ఇచ్చినట్టు.
సార్ ఇంతమంది ఇంతమంది సార్ ఇంతమంది మీద పడితే దమ్మెళ్తుందా సార్? నా ఒక్కటే పానం, చిన్న పానం సార్. ఇంతమంది సార్ మంత్రులు, ఉప ముఖ్యమంత్రి కాడికెళ్ళి మీద పడతారు సార్. విప్పులు కూడా విప్పులు కూడా ఇంతమంది మీద పడతారు సార్. నేను ఒకటే అడుగుతా ఉన్నా సార్, సార్ సింపుల్గా చెప్తా ఉన్నాను సార్. మా మంత్రి గారు హైలీ క్వాలిఫైడ్, వారికి తెలుసు. ఈరోజు ఈ బడ్జెట్ అంశంలో C I I and F I C C I says, FICCI F I C C I says.